తల్లి.
నాది పట్టే నాది పట్టే కామెల్లి కామెల్లి పట్టు, కామెల్లి పట్టే ఎటు బుద్ధి.
కాయలు పట్టుకున్న తల్లి.
ఓ బిడ్డ, నీది శివసేనపురి పట్నం అన్నవా? నీ భర్త శివసేన మహారాజా, నీ పేరు సుభద్రదేవి, నీ మొగన్ని మొరబెట్టుకుని కోటి దేవుళ్ళ పూజలు చేసినావు.
ఆయన పొలం తీస్తాను.
ఎందున ఏ దేవుడు సంతాన ఫలం ఇయ్యలేదు బిడ్డ.
నియమే నియమే
చివరికి కేదారి గౌరమ్మ రథము నోముతన్నావు బిడ్డ.
నియమే నియమే.
ఉన్నది ఉన్నట్టు ఎరక చెప్పేదా, ఎరక చెప్పేదా? ఉన్నది ఉన్నట్టు ఎరక చెప్పేదా, ఎరక చెప్పేదా?
చెప్పు తల్లి.
బిడ్డ ఉన్నది ఉన్నట్టు చెప్తా, తిన్నది తిన్నట్టు చెప్తా, కలుగు గండాలు తొలుగు దోషాలు చెప్తా. నీకు నిండుగా నూరేళ్ళు అవుతున్నది అవుతున్నది, ఇక నిండా నూరేళ్ళు
ఉన్నదా?
నూరేళ్ళట.
అవుతున్నది అవుతున్నది. ఒకటి చేరుకోనే పంత ఉన్నది, పంత ఉన్నది. చేనంటే ఎకరం భూమి కొనే పంత ఉన్నది, ఎకరం భూమికి బావి తోడే పంత ఉంది బిడ్డ.
ఉన్నదా తల్లి? ఉండాలి ఉండాలి.
పెద్ద పెళ్లి కాడ బిల్డింగ్ కట్టే పంత ఉన్నది బిడ్డ.
నీ మాట నిజం కావాలి తల్లి.
ఒకటి బిల్డింగ్ కట్టే పంత ఉన్నది, పంత ఉన్నది.
ఉన్నది.
ఆ తల్లికి ఇటువంటి ముచ్చట చెబుతుంటే అమ్మా
మరి ఏనాడైనా మాత్రం అటువంటి సుభద్రదేవి ఎరుకల లాంఛాన్ని చూసింది. అమ్మా, నేను భూముల గురించి అడుగుతలేను, బంగ్లాల గురించి అడుగుతలేను, బాయి గురించి అడుగుతలేను, నాకు సంతాన బలం అవుతుందా కాని సంగతి చెప్పు తల్లి.
బిడ్డ, దాని సంగతి నేను చెప్పేదా, నేను చెప్పేదా? ఎంతమంది కొడుకులు ఎంతమంది బిడ్డలు సంతోషపడతా నువ్వు బిడ్డ. నీ గర్భేశమందున ఎక్కువ మంది కొడుకులు లేరు, ఎక్కువ మంది బిడ్డలు లేరమ్మా. ఎల్లమ్మ గద్దె ఆ చోట పెట్టింది. ఈశ్వర మహేశ్వర నాథ ప్రాణేశ్వర లోకాల శంకర ఎక్కడున్నవయ్యా, నీ అంత కరుణ నీ అంత సూచన నా మీద ఉండన్నది. ఆ పిల్లలు చేత పట్టింది, పిరికడు బండారు చేత పట్టింది. బండారి బండారంటే బండారులో పుట్టిన భగవంతుడు మల్లికార్జున స్వామిని అదిగి చేసింది. అలనాడు రేణుకా ఎల్లమ్మ దేవి బండారి గడ్డ జాడ చెప్పింది. రకల నాంచారి వేషం మీద తమ్ముడ మల్లన్న ఈడగాదు ఆడగాదు, సౌదీ దేశం లోపల సముద్రాల అవతల, సౌదీ దేశం లోపల మక్క లోపల బండి ఇరెల్పు బండారి గడ్డ ఉన్నది. ఉరగొమ్ము శూలముతోటి ఇత్తులే 20 వస్తువులు తవ్వుకోడి రమ్మని చెప్పలేదా? తల్లి ముత్యాల పోషమ్మ దండవన్నది దండవన్నది, అక్క ముత్యాల పోషమ్మ దండవన్నది దండవన్నదా.
అయ్యా కోరెల్లి మల్లయ్య దండమన్నది దండమన్నది. ఐలోని మల్లయ్య దండమన్నది దండమన్నది. పర్వతాల మల్లు దండమన్నది దండమన్నది.
దండమన్నది దండమన్నది.
చుట్ట 30 కోట్ల దేవాల దేవతలు అది చేసింది. 50 రోజులు చేత పట్టింది, ఉదకోలు గడ్డ చేత పట్టి సాట చుట్టూ దించింది. ఎరకల నాంచారి వేషం మీద. తల్లి బండారు పొత్తులు పోతా ఉన్నది పోతా ఉన్నదా.
బంగారు పొత్తులు వస్తూ ఉన్నాయి వస్తూ ఉన్నాయి.
తల్లి బండారు పొత్తులు పోతా ఉన్నది పోతా ఉన్నదా.
బంగారు పొత్తులు వస్తూ ఉన్నాయి వస్తూ ఉన్నాయి.
అమ్మా దాసిలారా, ఇక బియ్యం చూడురు మీరే.
ఎంతసేపు అవును చింపేదాని ద్వారా విప్పపోదువా? ఇది అట్లనే మన కళ్ళు కట్టి మన మైగమ్మి నువ్వు పోతాను సుత్తాను.
ఎవరినో మోసం చేయి మనం మోసం చేస్తా చూస్తుంది.
ఏ ఎవరిని మోసం చేసినా మమ్మల్ని మోసం చేసినాం అనుకో,
అన్ని బ్యాచ్ లెక్క కాదు బ్యాచ్.
మన బాచి గొర్రెల బాచి.
మళ్ళా భగవంతుని ఆదికి చేసింది, కోటి దేవుళ్ళకు మొక్కిందమ్మా. అయ్యా లవోల ఎరక గోపాలనాథ కనుక, ఎరక గోపాలనాథ కనుక, గోపాలనాథ కనుక, గోవిందనాథ కనుక. ఓ లవోలయ్యా లవోలయ్యా లవోలయ్యా.
అవునే ఎరకల సత్యం మంచిదే. మరి ఎరకల ఎవరెంబడి పెట్టుకొని లోగిళ్ళ బేడికెళ్ళి వచ్చిండ్రు. అవ్వా దొరసాని బొమ్మ, నీ కొరకు ఇన్ని కట్టాలు పడతాను, నీకు సంతానం కాకపోతే ఎరకల తీసుకొచ్చి ఎరక చెప్తానవ్వా. ఓ నేను ఎన్నో రాజ్యాలు తిరిగేస్తాను, ఎన్నో దేశాలు తిరిగేస్తాను, కానీ ఇస్తుంటే ఎరకల చూస్తే పిసాలు లెక్కనే ఉన్నది, కానీ అన్ని యంత్రాలు ఇల్లే ఉన్నాయి. అబ్బా ఏం చెప్తాను ఎరక, నెంబర్ 1 చెప్తాంది. కొద్దిగా అయితే బండరం మొత్తం బయట పడేస్తాను, తెలుసుకో.
బిడ్డ ఎవరమ్మా ఎరకడియ తల్లులారా?
ఇవే
అమ్మా నమ్మకూడా ఉన్నాడే.
నీ మొగడేది ఆయన పట్టి పట్టి.
నాది శివసేన పూరి పట్నము.